అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్ శ్రీల ప్రభుపాదుల వారి ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథంలో జ్ఞానము అజ్ఞానం గురించి తెలుసుకుందాం. జ్ఞాన సాధన ద్వారా ఒక రకమైన ఫలితం లభిస్తే అజ్ఞానం వలన భిన్నమైన ఫలితం వస్తుందని ధీరులు వివరించారు అని ఈశోపనిషత్తు పలికింది. పైన చెప్పినట్లుగా నిజమైన జ్ఞాన సాధన అంటే ఆధ్యాత్మిక జ్ఞానంలో పురోగమించడమే. దేహ సౌకర్యాలు లేదా దేహ రక్షణ విషయంలో జ్ఞాన పురోగతి కేవలము అవిద్యా సాధన అవుతుంది. ఎందుకంటే ఈ దేహాన్ని సంరక్షించడానికి ఎంత ప్రయత్నించినా అది ప్రకృతి విధానాన్ని అనుసరిస్తుంది. అదేమిటి? అదే నిరంతర జన్మ మృత్యువులు, దేహం ప్రకటమై ఉన్నప్పుడు కలిగే రోగము, ముసలితనము, ప్రతి క్షణము దేహం క్షీణిస్తున్నట్లు చూసినప్పటికీ జనులు ఈ దేహాన్ని గురించిన జ్ఞానాన్ని పొందడంలోనే తలమునకలై ఉన్నారు. పుట్టినప్పుడే దేహ మరణం కూడా నిశ్చితమై ఉంది. అది యథార్థము. అంటే జన్మము, ముసలితనము, రోగము, మృత్యువు అనే ఈ దేహం యొక్క సహజమైన గతిని మనం ఆపలేం కదా. ఈ దేహము కఫము, వాతము, పిత్తం అనే మూడింటిని కూడా కలిగి ఉంది సంచి తప్ప ఇంకోటి కాదు. ఈ కఫవాతాల పిత్తాల కలయిక రూపాన్ని ఆత్మగా భావించేవాడు ఎటువంటి వాడిగా ఉంటాడు? గాడిదతో సమానమని శ్రీమద్ భాగవతము దశమ స్కందంలో 84వ అధ్యాయంలో 13వ శ్లోకంలో చెప్పబడింది. గొప్ప తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు కూడా ఈ కఫవాత పిత్తాల కలయిక రూపాన్ని తాముగా భావిస్తారు. అంటే త్రిదోషాలు. ఇది వారి పెద్ద పొరపాటు. నిజానికి తత్వవేత్తలు, శాస్త్రజ్ఞులు ఆత్మస్వరూపులు. తమ కర్మ ఫలానుసారంగా వారు తమ మేధస్సును ప్రదర్శిస్తున్నారు. వారికి కర్మ సిద్ధాంతం తెలియదు. నానా రకాల మనుషులు మనకు ఎందుకు కనిపిస్తున్నారు? మానవులు కేవలం కపవాత పిత్తాల కలయికే అయితే వారందరూ ఒకే రకంగా ఎందుకు లేరు? ఒకడు కోటీశ్వరుడుగా జన్మిస్తున్నాడు, ఇంకొకడు ఎంతో కష్టపడి పనిచేసినా రెండు పూట్ల భోజనం చేయలేకపోతున్నాడు. ఎందుకు ఈ భేదం కలుగుతుంది? కర్మ సిద్ధాంతమే. అంటే చర్య ప్రతిచర్యలే దీనికి కారణం. ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్నవాడే జ్ఞానంలో ఉన్నట్టివాడు. జీవిత రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి మానవ జన్మ ఉద్దేశించబడినది. ఈ ఉద్దేశానికి మానవ జన్మను వాడుకోవడం విఫలుడైన వాడు కృపణుడు, అంటే పిసినారివాడు. ఈ మాట గర్గ ఉపనిషత్తులో చెప్పబడింది. మన దగ్గర కోటి రూపాయలు ఉంటే దాన్ని మనం వాడుకోకుండా, ఓహ్ ఈ కోటి రూపాయలు నేను బ్యాంకులో దాచిపెట్టుకుంటాను అనుకుంటే మనము పిసినారి వాళ్ళే అవుతాం. అంటే మనం ధనాన్ని ఏ విధంగా వాడుకోవాలో మనకు తెలియదు. ఇంకొక ప్రక్క మరొకడు ఆ కోటి రూపాయలను వాడుకొని మరొక కోటి రూపాయలు సంపాదిస్తే మహా తెలివైన వాడు అనిపించుకుంటాడు. అదేవిధంగా ఈ మానవ జన్మ అమూల్యమైనది. దీనిని ఆధ్యాత్మిక జ్ఞాన సాధన కొరకు ఉపయోగించుకునేవాడు బ్రాహ్మణుడు, బుద్ధిమంతుడు. ఇక భౌతిక జ్ఞాన సాధన చేసేవాడు కృపణుడు, పిసినారివాడు. బ్రాహ్మణుడికి కృపణుడికి తేడా ఇదే. బ్రాహ్మణుడు అంటే ఇక్కడ ఎవరు? బుద్ధిమంతుడు అని అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మిక జ్ఞానము ఉపయోగించుకున్నవాడు బుద్ధిమంతుడు అయిన వాడిని బ్రాహ్మణుడు అని చెప్తారు. ఇక పిసినారివాడు అంటే ఉండి కూడా, అంటే జ్ఞానం అతనికి ఉన్నప్పటికీ అతను వినియోగించుకోకపోతే అతడు కృపణుడు, అంటే పిసినారివాడు అని అర్థం. మనిషి తన దేహాన్ని పిల్లులు కుక్కలు చేసే విధంగా, అంటే ఇంద్రియ భోగానికి వాడుకుంటే కృపణుడు అవుతాడు. తన కోటి రూపాయలను ఏ విధంగా వాడుకోవాలో అతనికి తెలియదు. అందుకే తమ పైన ఆధారపడిన వారికి మొదటి నుండి ఆధ్యాత్మిక విద్యను అందజేయడము తండ్రి, తల్లి, దేశము, గురువుల యొక్క బాధ్యత. తనపై ఆధారపడిన వారిని నిరంతరం జన్మ మృత్యువుల నుండి కాపాడగలిగే ఆధ్యాత్మిక జ్ఞానస్థితికి ఉద్ధరించలేకపోతే తండ్రిగా, తల్లిగా, గురువుగా లేదా దేశాధినేతగా ఎవడూ కావద్దని నిజానికి శ్రీమద్ భాగవతము చెబుతుంది. అలా ఉన్న వాళ్ళే ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరిని గుర్తు చేస్తూ ఉండాలి. ఏ నాయనా, ఇది శాశ్వతం కాదు, ఇది కాదు, ఇది కాదు అని నేను గుర్తు చేస్తూ ఉండాలి. ఇవన్నీ అశాశ్వతాలు, చావు, పుట్టుక, ముసలితనము, రోగము ఇవన్నీ అని గుర్తు చేస్తున్నప్పుడే మనం నిజమైన పౌరులు అవుతాం. లేదంటే పనికిరాని వాళ్ళ లెక్కే అవుతారు. అది తల్లి అయినా, తండ్రి అయినా, గురువైనా, దేశాధినేత అయినా అన్నవాళ్ళు అనుక్షణము తను గుర్తించి, తను గుర్తుపెట్టుకుంటూ తన దేహాన్ని గురించి ఇతరులకు కూడా దానిని బోధిస్తూ ఉండాలి. అట్లా గుర్తు చేస్తున్నప్పుడే నిజమైన మనిషి అని భాగవతంలో చెప్పబడింది, శ్రీమద్ భాగవతంలో. ఇక మనము భగవంతుడిని తెలుసుకునే మార్గాన్ని మరి ఒక సంచికలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి ఓం తత్సత్.